Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. First of all all friends, good morning friends. పసుడి ప్రియులకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు. బంగారంతో పాటు వెండి ధరలు కూడా దిగొచ్చాయి. అవి ఎంతవరకు ఉన్నాయి అనేది ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అనేది అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, అలాగే మధ్యలో రేట్లు పెరిగినా తగ్గినా కంపల్సరీ వీడియో అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకనేసి తెలుసుకోవాలనుకుంటున్నారా బంగార ధరలు, వెండి ధరలు తొందరగా తెలుసుకోవాలనుకునే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,270 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 82,700 వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం చూసుకుంటే కనుక 8 గ్రాములు వచ్చి 66,160 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో తులం వచ్చి 10 గ్రాములు 90,220 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 72,176 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఒక గ్రామ్ చూసుకుంటే కనుక 9,022 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగార ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి కూడా భారీగానే తగ్గింది ఫ్రెండ్స్. ఒక గ్రాము వెండి వచ్చి 112 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి చూసుకుంటే కనుక 1,12,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.